మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వస్తున్నాము. మీకు భూమన అభినయ్ గారు తెలుసు కదా?
తెలుసు నన్ను తెలుసు.
నమస్కారం అమ్మా. ఇప్పుడు ఏం లేదమ్మా, chandrababu naidu గారు ఎన్నికలకు ముందు కొన్ని వాగ్దానాలు చేసినారు. ఆ వాగ్దానాలు అమలైనాయా లేవా, మీకు ఏమేమి చేరినాయి ఏమేమి చేరలేదని కనుక్కుందామని సంవత్సరం అయిపోయింది కదా, ఇప్పుడు వచ్చినాం. ఈ వాగ్దానాలలో ప్రధానంగా ఇప్పుడు మన ఇంటి పెద్ద పేరు ఏం పేరు? గోపి. ఏం గోపి?
ఏ
ఏ గోపి. పిల్లలు ఎంతమంది మా మీకు?
ఇద్దరు.
ఇద్దరు పిల్లలు. ఇద్దరు పిల్లలకి మామూలుగా నేను అధికారంలోకి రాగానే నెలకి 15,000 రూపాయలు ఒక్కొక్కరికి ఇస్తానని చెప్పారు. నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అన్నారు. అదేమన్నా వచ్చిందా?
ఇద్దరికి వచ్చింది.
13,000 ఎవరికి వచ్చింది?
పాపకి బాబుకి వచ్చింది.
ఒక్కొక్కరికి 13,000 ఇద్దరికి వచ్చిందా?
ఇద్దరికి వచ్చింది.
ఓకే, 13,000 వచ్చింది, 15,000 రాలా. 2,000 కమిషన్ ఎవరికి?
స్కూల్స్కి అనేసి చేసుకున్నారు, స్కూల్ డెవలప్మెంట్కి.
School development. మళ్ళీ దాంట్లో కూడా కమిషనా?
అన్నమయ్య సినిమాలో బాగా ఐస్ క్రీమ్ పెట్టారు శ్రీరామ్ దాస్.
ఇద్దరికి వచ్చింది. ఇప్పుడు గోపి ఏం చేస్తున్నారు మీరు?
నేను ఇప్పుడు జాబ్లెస్ అన్న, ఐటీలో ఉన్నాను.
జాబ్లెస్. మీకు నెలకి 3,000 రూపాయలు ఇస్తానన్నారు, చేరిందా? చేరలేదు. ఓకే. మీకు ఉచిత బస్సు ఇస్తానన్నారు, ఎప్పుడైనా ఉచిత బస్సు?
ఇంకా లేదు, ఆగస్ట్ నుంచి అన్నారు.
ఆగస్ట్ నుంచా? అంటే ఇప్పుడు ఏమన్నా ఇప్పుడేం లేదా?
ఇప్పుడు లేదు లేదు.
ప్రతి నెల మహిళకి 1500 ఇస్తామన్నారు, ఇచ్చారా?
లేదు, ఇవ్వలేదు.
సిలిండర్లు 3 సిలిండర్లు ఇస్తానన్నారు సంవత్సరానికి. నేను రాగానే మీకు సంవత్సరానికి 3 సిలిండర్లు ఇస్తానన్నారు, ఏమన్నా చేరిందా?
రెండు అయితే వచ్చాయి.
2 వచ్చినాయా? ఓ ఎక్సలెంట్. ఇంకోటి రాలేదు.
రాలేదు.
2 వచ్చినాయి అంటే ఇంకొకటి రాలేదు. నెలవారీగా 15,000 రూపాయలు, 1,500 రూపాయలు నెల నెల మీకు ఇస్తామన్నారు, ఏమన్నా ఇచ్చారా?
లేదు లేదు.
ఇవ్వలేదు. మన ఇంట్లో 50 ఏళ్ళ ఎవరైనా ఉన్నారా? లేదు. ఇప్పుడు chandrababu naidu గారు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మీకు 65,900 రూపాయలు బాకీ పడినారు వాళ్ళు.
లేదు.
వ్యవసాయస్తులు ఎవరైనా ఉన్నారేమో?
ఎవరు లేరు. 65,900 రూపాయలు బాకీ పడినారు. అంటే మీ ఆయనకి భృతి, సిలిండర్లు, ఫ్రీ బస్సు, వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో అందులో అమలు కాలనిటివి మొత్తం కలిపితే 65,900 రూపాయలు బాకీ పడినారు. ఎంత?
69,000.
ఆయన
65,000 మీకు బాకీ పడింది మీరు గుర్తుపెట్టుకుంటే కదా, 65,900 బాకీ పడినారు.
65,900.
ఎవరు?
chandrababu
chandrababu naidu గారు.
కూటమి ప్రభుత్వం.
ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు బాకీ పడింది అది. రేపు ఎవరైనా తెలుగుదేశం పార్టీ వాళ్ళు వచ్చిన తర్వాత ఈ డబ్బులు అడుగుతారా అడగరా?
అడుగుతామన్నా, మాకు ఈ స్కీమ్స్ రావాల్సినవి అడుగుతాం.
ఏమని అడుగుతారు? 65,000
65,900.
ఆ డబ్బులు మాకు ఇప్పించండి అని చెప్పాలా. మళ్ళా మమ్మల్ని అడిగితే మేము ఇలేము, వాళ్ళని అడగాల, వాళ్ళని అడిగి చేయించుకోవాలా. కాబట్టి ఈ ప్రభుత్వంలో పథకాలు ఆయన ఇచ్చిన హామీలు అమలైనాయా లేవా? అమలైనాయా లేవా?
కొన్ని అమలయ్యాయి, కొన్ని అమలు కావాలి.
అమలు కాలేదు. కాబట్టి రేపు ఎవరైనా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు, ఈ కూటమి నాయకులు వస్తే వాళ్ళని నిలదీయండి. మీకు మనకిచ్చినటువంటి అబద్ధపు హామీలు ఏవైతే ఉన్నాయో అవి నెరవేర్చలేదు, మీకు బాకీ పడ్డారు కాబట్టి ఆ బాకీ డబ్బుల్ని మీరు కలెక్ట్ చేసుకోవాలి.
తీసుకుందాం
ఓకేనా? ఈ ప్రభుత్వము మిమ్మల్ని మోసం చేసిందా, మోసం చేయలేదా?
సంవత్సరం అయిందనేసి.
అంటే సంవత్సరం మేము కూడా రాలేదు కదా మీ దగ్గరికి, సంవత్సరానికి నెరవేర్చినారా లేదా?
సంవత్సరానికి 2 స్కీమ్స్ అయితే వచ్చాయి.
వచ్చాయి, మిగతావి రాలేదు.
జగనన్న ప్రభుత్వంలో 9 నవరత్నాలు అమలైపోయాయి.
అన్ని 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 వచ్చినాయి కదా.
ఇక్కడ మీకు సంవత్సరానికి అమలయ్యాయి అవి.
ఇప్పుడు మోసంలో ఒక్క మోసం జరిగింది అనుకుందాం. అంటే 10 రూపాయల్లో నేను రూపాయి మీకు మోసం చేసినాను. మోసమా మోసం కాదా?
మోసమే.
ఎందుకట? ఇప్పుడు మీరు 10 రూపాయల్లో నేను 9 రూపాయలు ఇచ్చి రూపాయి ఇవ్వలేదు, అది మోసమా కాదా?
అవునులే, మోసమే
అదే నేను అడుగుతాను. ఇప్పుడు మీకు మిమ్మల్ని మోసం చేసినారా లేదా?
చేసినట్లు.
అంతే. Thank you, bye, వస్తాను.